హాయ్ అండి, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మనం పుదీనా చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొన్ని పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన టమాటాలు వేసుకోవాలి. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక కొంచెం పుదీనా వేసుకోవాలి. ఒక కట్ట వరకు పుదీనా వేసుకొని కలుపుకోవాలి. పుదీనా ఫ్రై అయితే ముద్దలా అవుతుంది. పుదీనా కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికే కొత్తిమీర మగ్గిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారే వరకు వెయిట్ చేయాలి. చల్లారిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటితో పాటు కొంచెం ఉప్పు, కొంచెం నువ్వుల పొడి యాడ్ చేసుకోవాలి. చల్లారిపోయినాయి కదా, వీటిని మిక్సర్ జార్లో వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు, నువ్వుల పొడి యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంతే, పుదీనా చట్నీ రెడీ. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే, పుదీనా చట్నీ మెత్తగా రుబ్బుకోవాలి. Thanks for watching.